వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం. ఏటా విస్తీర్ణం పెంచుకుంటున్న మొక్కజొన్న పంట మేలైన సాగు పద్ధతులతో ఎకరాకు నలభై క్వింటాళ్లకు పైగా దిగుబడి వస్తుందంటున్న శాస్త్రవేత్తలు. మెట్ట ప్రాంతాల్లో వర్షాధారంగానూ ఆరుతడిగానూ సాగయ్యే ధాన్యం పంటల్లో రాజుగా వెలుగొందుతుంది మొక్కజొన్న. కూలీల అవసరం తక్కువ ఉండటం, నూట పది రోజుల్లో పంట చేతికి రావడం, ఎకరాకు ముప్పై నుండి యాభై క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉండటంతో రైతులు ఖరీఫ్, రబీ సీజన్లలోనూ ఈ పంటను సాగు చేస్తున్నారు. మొక్కజొన్నను వినియోగించే పరిశ్రమలు పెరగటంతో దీని గిరాకీ నానాటికీ పెరుగుతుంది. ఈ ఏడాది ఖరీఫ్లో మొక్కజొన్న విస్తీర్ణం తెలుగు రాష్ట్రాల్లో గణనీయంగా పెరగనున్నట్లు వ్యవసాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం మొక్కజొన్న విత్తే పనులు ముమ్మరంగా జరుగుతున్న నేపథ్యంలో ఈ పంట సాగులో చేపట్టే మేలైన యాజమాన్యమే పంటకు రక్షణ కవచంగా నిలుస్తుందని తెలియజేస్తున్నారు లాం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మొక్కజొన్న చిరుధాన్యాల విభాగం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సివి చంద్రమోహన్ రెడ్డి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
డాక్టర్ సివి చంద్రమోహన్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మన తెలుగు రాష్ట్రాల్లో వరి తర్వాత ప్రధానమైన ఆహార ధాన్యపు పంట మొక్కజొన్న. ఇప్పుడు ఖరీఫ్లో వర్షాధారంగా అధిక విస్తీర్ణంలో సాగు అవుతోంది. నీటి వస్తున్న రైతాంగం కూడా సాగు చేస్తూ ఉన్నారు. సో ఈ మొక్కజొన్న సాగు చేసే రైతాంగానికి మీరు ఎటువంటి సూచనలు ఇస్తారండి?
ఇప్పుడు ఖరీఫ్లో మనకు ఈ మొక్కజొన్న వేసుకోవాలనుకున్న రైతాంగానికి ఇది మంచి సందర్భము.
ఎప్పుడులోగా విత్తుకోవచ్చండి?
ఖరీఫ్ అనేది దాదాపుగా జూన్ పదహైదు నుండి జూలై పదహైదు వరకు సాధారణంగా మనము వేసుకోవాల్సినటువంటి సమయము. అయితే వర్షం పడే పరిస్థితులను బట్టి, భూమిలో తేమను బట్టి మనము ఈ విత్తనం వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే భూమి ఒకసారి శాచురేట్ అయ్యాకనే విత్తనం వేసుకోవడం వల్ల మొక్క ఏపుగా పెరగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఖరీఫ్ అన్నప్పుడు వర్షాధారితపు పంట కాబట్టి అదునులో మనము ఈ పంటను వేసుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంది.
తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా కూడా మొక్కజొన్నకు విపరీతమైన డిమాండ్ ఉంది. దీని భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అంటున్నారు?
మొక్కజొన్న గత సంవత్సరం మనం గమనించినట్లయితే ప్రతి రైతు కూడా దాదాపుగా దిగుబడికి తగినటువంటి ఆదాయాన్ని పొందడం అనేది గమనించడం జరుగుతూ ఉంది.
మిగిలిన ఏ పంటలతో పోల్చినా కూడా నెట్ ఇన్కమ్ అనేది బాగా రావడం జరిగింది. ఓవరాల్గా మనకు ఉన్నటువంటి డిమాండ్ ప్రొడక్షన్ విషయానికి వస్తే మనకున్నటువంటి డిమాండ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల అది క్యాటిల్ ఫీడ్ కానీ, పౌల్ట్రీకి కానీ, తర్వాత అదర్ ఇండస్ట్రియల్ పర్పస్ కానీ ఈ మొక్కజొన్న ఏదైతే సాగు జరుగుతూ ఉందో దానికంటే కూడా డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల ప్రైస్ అనేది స్టెబిలైజ్ అయ్యి ఉంది. అలాగే ఇప్పుడు భారత ప్రభుత్వము ఈ ఇథనాల్ అంటే బయోఫ్యూయల్గా కూడా అంటే బ్లెండింగ్ పర్పస్ అనేది కూడా ఒక విధానం తీసుకొని రావడం జరిగింది. ఆ దిశగా కూడా మనం ఆలోచించినట్లయితే ప్రొడక్షన్ ఇంకా ఎక్కువగా కావాల్సి ఉంది. తర్వాత డిమాండ్ అనేది ప్రపోర్షనేట్గా చాలా ఎక్కువ రెట్లు ఉండడం వల్ల ఈ సంవత్సరము కూడా దాదాపు నాలుగు లక్షల హెక్టార్ల విస్తీర్ణానికి పైబడి కూడా మనకు సాగు జరిగినా కూడా డిమాండ్ను మీట్ కాలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మొక్కజొన్న రైతాంగము ఖరీఫ్లో కానీ మరియు అలాగే రబీలో కానీ తర్వాత సమ్మర్లో కానీ ఈ పంటను వేయడానికి ముందుకు వస్తున్నారండి. కొంతవరకు మనకు ఎంఎస్పి భరోసా ఉంది, తర్వాత మార్కెట్ ఆపర్చునిటీస్ కూడా బాగున్నాయి. కాబట్టి ఈ రైతాంగానికి అయితే ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంటుందనేసి మనకు మనకు డేటా చెప్తా ఉంది. ఈ మొక్కజొన్నలో మార్కెట్లో రకరకాల హైబ్రిడ్స్ ఉన్నప్పటికీ కొత్తగా ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేయాలనే ఉద్దేశం లేకుండా ఏదైతే సాంప్రదాయంగా వాళ్ళ పొలములో ఏదైతే సూటబుల్గా ఉంటుందో, అనుకూలంగా ఉంటుందో వాటిని వేసుకోవాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన వ్యవసాయ విశ్వవిద్యాలయాల నుండి కూడా కొన్ని మేలైనటువంటి హైబ్రిడ్స్ను రిలీజ్ చేయడం జరిగింది. డిఎంహెచ్ అంటే డైరెక్టరేట్ ఆఫ్ maize హైబ్రిడ్ నూట పదిహేడు అనే వంగడము మన ప్రొఫెసర్ జయశంకర్ agriculture యూనివర్సిటీ నుండి విడుదలైన రకము. ఇది రైతులకు అందుబాటులో ఉంది. మనము ఈ సంవత్సరము ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి పిహెచ్ నలభై రెండు పన్నెండు అరవై ఆరు అనేసి ఒక వంగడాన్ని మినీ కిట్స్ రూపంలో మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది శ్రీకాకుళం నుండి అనంతపురం వరకు దాదాపు అన్ని జిల్లాలలో కూడా ప్రాచుర్యంలోకి తీసుకొని రావడానికి అనేసి మినీ కిట్స్ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖరీఫ్లో ఇస్తున్నాము మరియు రబీలో ఇస్తున్నాము. సో కాబట్టి ఇది టెస్టింగ్లో సక్సెస్ అయితే దీనిని మన రాష్ట్రం నుండి విడుదల చేయాలనే విధంగా కార్యాచరణ చేయడం జరుగుతూ ఉంది.
ఎటువంటి నేలలు అనుకూలం అండి?
ప్రత్యేకంగా నల్లరేగడి భూములైనా కానీ ఎర్ర నేలలైనా కూడా లేకపోతే బరక భూములలో కూడా ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. వర్షపాతాన్ని బట్టి అలాగే మనకు వాతావరణ అనుకూలతను బట్టి దాదాపు ఎకరానికి ఇరవై నుండి యాభై క్వింటాళ్ళ వరకు రైతాంగము దిగుబడి తీస్తూ ఉన్నారు. సాగు పద్ధతులు, యాజమాన్య పద్ధతులు, తర్వాత పురుగు మరియు తెగులును ఏ రకంగా నిరోధించుకుంటారు, అరికట్టగలుగుతారు అనే దాన్ని బట్టి ఈ దిగుబడి వ్యత్యాసం అనేది ఉందండి.
ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం పడుతుంది?
ఎకరానికి దాదాపుగా ఎనిమిది కేజీలు అంటే రెండు ప్యాకెట్లను మనము సిఫారసు చేస్తూ ఉన్నాము. రైతులు కూడా ఎనిమిది నుండి పది కేజీలు ఎకరానికి వేస్తూ ఉండడం జరుగుతూ ఉంది.
నాటే విధానం ఎలా ఉండాలండి? ఇది
ఈ ట్రాక్టర్తో ఎక్కువగా మనము విత్తనము వేస్తూ ఉంటారు. విత్తనం వేసే దానికి ముందు సేంద్రియ ఎరువులు సాధ్యమైనంత వరకు కంపోస్ట్ కానీ, తర్వాత ఫామ్ యార్డ్ మెన్యూర్ కానీ దాదాపు ఐదు నుండి పది టన్నులు ఎకరానికి సంబంధంగా వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దాని తర్వాత పది పదహైదు రోజులకు విత్తనాన్ని అంటే వాతావరణం అనుకూలతను బట్టి, తర్వాత భూమిలో తేమను బట్టి మనం విత్తనం వేసుకోవాల్సి ఉంటుంది. వరుసకు వరుసకు మధ్య దాదాపు రెండు అడుగులు అంటే అరవై సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య పది నుండి పన్నెండు సెంటీమీటర్ల ఎడముతో మనము మొక్కలను వేసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికి ఎకరానికి ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మొక్కలు అనేది సిఫారసు చేసినటువంటి సాంద్రత. సో కాబట్టి దీనికి మించి కూడా మన రైతాంగం వేసినట్లయితే కండెలు ఏపుగా పెరగకుండా నాసిరకపు కండెలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరిమాణంలో మొక్కలు వచ్చే విధంగా మనము ఈ విత్తనం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
బోదెల పద్ధతిలో వేయాలంటారండి.
అంటే అనుకూలతను బట్టి కొన్ని ప్రాంతాలలో ముఖ్యంగా నల్లరేగడి భూములలో బోదెల రూపంలో కూడా వేస్తూ ఉంటారు. బోదెల రూపంలో వేసినప్పుడు కొంత ఎడముగా తర్వాత బోదె పైన ఇరు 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 సైడు వేస్తూ ఉంటారు. కొన్ని ఎర్ర భూములలో కూడా నన్ అనంతపురము లాంటి ప్రాంతాలలో కూడా ఎర్ర భూములలో వేస్తూ ఉంటారు. ముఖ్యంగా డ్రైనేజ్ అనేది వెళ్ళాలి అన్నప్పుడు, తర్వాత మొక్కలు ఏపుగా పెరగాలంటే రిడ్జ్ అండ్ ఫర్రో అంటే బోదె పద్ధతిలో వేసుకోవడం అనేది మంచి మేలైన పద్ధతి అండి.
మొక్కజొన్న వేసే విధానంలో ఇటీవల కాలంలో రైతులకు యంత్రాలు అనేవి చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయండి.
అవును
గతంలో సీడ్ డ్రిల్స్తో వేసేవారు ట్రాక్టర్లతో. అయితే ఇప్పుడు మాన్యువల్ సీడర్లు కూడా అందుబాటులో వచ్చినాయి.
అవునండి
ఒకే రైతు రోజుకి రెండు నుంచి నాలుగు ఎకరాల్లో వేసేస్తూ ఉన్నాడు.
అవునండి. యాక్చువల్గా మనకు ఈ ట్రాక్టర్స్ అనేది మామూలుగా పెద్ద కమతాలలో ఉన్నప్పుడు పెద్ద రైతులు కానీ ఈ ట్రాక్టర్ల లభ్యత ఉన్నప్పుడు ఈ రకంగా మనకు ట్రాక్టర్ సోయింగ్స్ అనేది సిఫారసు చేస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు చిన్న పరికరాలు అంటే విత్తనం వేసే పరికరాలు అంటే manual seed sowers sowing devices అనేటివి చాలా చిన్న డివైసెస్, తర్వాత తక్కువ ఖర్చుతో మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి మనం వినియోగించినట్లయితే మనకు దాదాపుగా రోజుకు దాదాపు రెండు నుండి మూడు ఎకరాల వరకు కూడా రైతులు వేస్తూ ఉన్నారు. ఇటువంటి విధానాన్ని పాటించినట్లయితే రైతు కూలీల ఖర్చును మనము అరికట్టుకోగలుగుతాము. తర్వాత సాగు ఖర్చును మనం తగ్గించుకోవచ్చు. ఎఫిషియెంట్గా మనమే వేసుకుంటాం కాబట్టి అది మన ఫ్యామిలీ లెవెల్లోనే మనము దాదాపు రెండు నుండి మూడు ఎకరాల వరకు వేసుకోవడానికి అవకాశం ఉందండి.
ఇప్పుడు మొక్కజొన్న వర్షాధారంగా వేసినప్పటికీ కలుపు అనేది పెద్ద సమస్య అండి. కలుపు నివారణకి ముందు నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
ఈ మొక్కజొన్న పంట నూట ఇరవై రోజుల పంట కాలము. సో కాబట్టి కలుపు మందులను కూడా మనము వాడుకోవాల్సి ఉంటుంది. విత్తనం వేసినాక ఒక నలభై ఎనిమిది గంటల లోపు భూమిలో తేమ ఉన్నప్పుడు మనకు అట్రెజిన్ అనే కలుపు మందును మనము పిచికారీ చేసుకోవడం ద్వారా కలుపులను మనము నివారించుకోవడానికి అవకాశం ఉంది. పది నుండి పదహైదు రోజుల తర్వాత తర్వాత ఏదైనా బ్రాడ్ స్పెక్ట్రమ్ అంటే గడ్డి జాతి కలుపు కానీ వెడల్పాటి ఆకు ఉన్నటువంటివి కానీ మనము ఉన్నట్లయితే కాంబినేషన్లో మనకు కలుపు మందులు వస్తూ ఉన్నాయి. తర్వాత అట్రెజిన్ మరియు టెంబోట్రియాన్ కలిపేసేసి కాంబినేషన్స్లో వస్తూ ఉన్నాయి. వీటిని మనం పిచికారీ చేసుకోవడం ద్వారా మొక్క మాత్రమే పెరిగేసేసి గడ్డి నిర్మూలించడం ద్వారా మనకు మొక్క ఏపుగా పెరుగుతుంది.
మొక్కజొన్న పంట కీలక దశల్లో నీటి ఎద్దడి లేకుండా చూడాలి. పైరు మోకాలెత్తు దశ, పూత వచ్చే దశ, గింజ పాలు పోసుకునే దశల్లో నీటి తడులను తప్పనిసరిగా అందించాలి.
ఈ నత్రజని ఆధారిత ఎరువులు అనేది ముఖ్యంగా మనము మూడు నుండి నాలుగు దఫాలుగా ఎక్కువగా రైత రైతులు వేస్తూ ఉంటారు. విత్తనముతో పాటుగా మనకు నత్రజని, భాస్వరము, పొటాష్కు సంబంధించిన ఎరువులను వాడుకోవడము. తర్వాత మొత్తము నత్రజని ఆధారిత ఎరువులలో నాలుగవ వంతు మనము భూమిలో వేయడం జరుగుతుంది. అలాగే ఈ కలుపు తీసిన తర్వాత ముప్పై రోజుల టైంలో ఒక ఒక దఫా నత్రజనిని మనము ఇవ్వడం జరుగుతుంది. అలాగే వర్షం పడినప్పుడు దాదాపు ముప్పై నుండి నలభై ఐదు రోజుల టైంలో కానీ, తర్వాత నలభై ఐదు రోజుల నుండి పూత వచ్చే టైంలో కానీ, కండె వచ్చే టైంలో కానీ, తర్వాత ఇటువంటి టైంలో కూడా నాలుగు దఫాలుగా మనము నత్రజని ఎరువులను మనము వేసుకోవడం ద్వారా మొక్క అనేది ఏపుగా పెరుగుతుంది, కండ అనేది బాగా రావడానికి అవకాశం ఉంది. ఇవే కాకుండా మైక్రో న్యూట్రియంట్స్ అనేటివి కూడా చాలా అవసరము. ఈ మొక్కజొన్న అనేది ఎక్కువగా న్యూట్రియంట్స్ అనేది ఎక్కువగా అవసరం అవుతుంది కాబట్టి వీటిలో భూమిలో ఎటు కొన్ని రకాలైనటువంటి మైక్రో న్యూట్రియంట్స్ లైక్ మనకు జింక్ కానీ, మెగ్నీషియం కానీ, తర్వాత మ్యాంగనీస్ కానీ ఇవన్నీ కూడా లోపాలు ఉన్నప్పుడు మనకు వీటిని సవరించుకోవడానికి మైక్రో న్యూట్రియంట్ బేస్డ్ ఫర్టిలైజర్స్ను మనము పైపాటుగా మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి.
ఫార్ములా ఫోర్ ఫైవ్ సిక్స్ అలా.
ఎస్, ఇవన్నీ చేసుకోవడం ద్వారా మనకు మొక్క పోషకాలు అనేది లోపం అనేది లేకుండా ఉన్నప్పుడు కండె బాగా వస్తుంది, కండెలో గింజలు బాగా గట్టిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఏంటంటే అవుట్టర్న్ పెరుగుతుంది. తేమ ఒత్తిడి ఉన్నప్పుడు కూడా వాటిని కొంతవరకు తట్టుకునే క్షమత అనేది ఈ మొక్కజొన్న పంటకు వస్తుందండి.
మొక్కజొన్నకు ప్రధానంగా ఈ పదిహేను రోజుల నుంచి కాండం తొలిచే పురుగు అనేది చాలా పెద్ద సమస్య అండి. దాని నివారణకి ఏం చేయాలంటారు?
కాండం తొలిచే పురుగు కానీ లేకపోతే ఈ కత్తెర పురుగు కానీ ఎక్కువగా మొక్కజొన్నకు మామూలుగా వస్తూ ఉంటుంది. వీటికి ఒకటని కాదు, దాదాపు లేటెస్ట్ మాలిక్యూల్స్ మనకు స్పైనోసాడ్ కానీ, క్లోరాంట్రినిలిప్రోల్ అనేసి ఇట్లా రకరకాలైనటువంటి మాలిక్యూల్స్ ఉన్నాయి. వాటి మోతాదుకు తగ్గట్లు అది పాయింట్ త్రీ ఎంఎల్ నుండి తర్వాత వన్ ఎంఎల్ వరకు ఆ యొక్క తీవ్రతను బట్టి మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది.
సాధారణంగా ముప్పై రోజుల దశలో మొవ్వుల్లో గుళికలు వేయమంటారు, గుళిక మందులు.
అవునండి. ఈ మొక్క సో బాగా పెరిగినప్పుడు ఈ కాండం తొలిచే పురుగు అనేది మొవ్వులో దూరేసేసి ఆ మొవ్వును చంపడం ద్వారా మొక్క ఏపుగా పెరగకుండా పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మనకు ఫ్యూరడాన్ గ్రాన్యూల్స్ కానీ ఇసుకలో కలుపుకొనేసేసి ఎకరానికి నాలుగు నుండి ఆరు కేజీలు చొప్పున మనము ఇసుకలో కలుపుకొని ఈ సుడులలో మనము వేసుకోవడం ద్వారా ఈ కాండము తొలిచే పురుగును మనము నివారించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అందుబాటులో ఉన్నటువంటి జీవ నియంత్రణ పద్ధతులు కానీ, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి సేంద్రియ విధానంలో వాటిని అరికట్టుకునే విధానాలు కానీ, తర్వాత ట్రైకోకార్స్ను పెట్టడం కానీ, ఇవన్నీ కూడా అనుకూలతను బట్టి తర్వాత లభ్యతను బట్టి వాటిని పాటించాలి. తర్వాత ముఖ్యంగా రసాయన మందులను ఎక్కువగా వాడకూడదు, తగినంత అవసరం మేరకు తర్వాత తగినంత మోతాదులో వాడాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మొక్కజొన్న వర్షాధారంగా సాగు చేసినప్పటికీ వర్షాలు లేనప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి? ఏ ఏ కీలక దశల్లో నీటి తడులు అవసరం అండి?
నీ బూట్ స్టేజ్ అంటారు. అంటే మోకాలి హైటులో ఉన్నప్పుడు కొద్దిగా ఈ వర్షాభావ పరిస్థితులను మనము అధిగమించాలి. రెండవ కీలక దశ అనేది ఈ పూత దశ. వెన్ను బయటికి వచ్చేటప్పుడు, తల పైన టాసిల్ అనేది బయటికి వచ్చేటప్పుడు, తర్వాత కండె బయటికి వచ్చే సమయంలో కూడా, అంటే గర్భస్థ దశ అంటాం కదా, ఈ దశలో కూడా ఈ నీటి లభ్యత అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభావం చూపడానికి అవకాశం ఉంది.
ఏ ఏం చేయాలంటారు?
కాబట్టి ఆ సమయంలో కొద్దిగా బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు ఈ టూ పర్సెంట్ యూరియా కానీ అది మనం స్ప్రే చేయడం ద్వారా దాదాపు ఏంటంటే ఒక నాలుగైదు రోజులు కానీ తర్వాత ఆరు రోజులు కానీ కొంతవరకు మనము అధిగమించడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మొక్కజొన్న పంటను సమగ్ర యాజమాన్య పద్ధతులు తర్వాత అధిక ఖర్చు లేకుండా మనం చేసుకోవడం ద్వారా ఒక లాభసాటి పంటగా ఈ సంవత్సరం కూడా రైతాంగము సాధిస్తారు అనేసి ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కజొన్న పంటను వేయాలనేసి ఈ సందర్భంగా సిఫారసు చేస్తూ ఉన్నామండి.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.